శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు దివంగత నేత మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి సతీమణి మాజీ పార్లమెంటు సభ్యురాలు మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి మాగుంట పార్వతమ్మ అంత్యక్రియలను నెల్లూరులోని స్వగృహమునందు రాజకీయ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు, మాగుంట సుబ్బరామిరెడ్డి అభిమానులు శ్రీమతి మాగుంట పార్వతమ్మ అంత్యక్రియల్లో పాల్గొని ఆమె భౌతిక దేహానికి పలువురు అశ్రు నివాళులర్పించారు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో విద్య, తాగునీరు, బడుగు బలహీన వర్గాలకు మాగుంట దంపతులు చేసిన సేవలు మరువలేనివని వక్తలు అన్నారు. మానవ జన్మకు అర్థం పరమార్థంగా మాగుంట సుబ్బరామిరెడ్డి మరియు స్వర్గీయ మాగుంట పార్వతమ్మ దంపతులు ఆదర్శనీయమని అభిమానులు కొనియాడారు. అంత్యక్రియలను అధికార లాంఛనాలతో అశ్రునివాళుల మధ్య అభిమానులు శ్రీమతి మాగుంట పార్వతమ్మ అంత్యక్రియలను నెల్లూరు శోక సముద్రం నడుమ అంత్యక్రియలు నిర్వహించారు. పై కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి మాగుంట పార్వతమ్మ మరియు మాగుంట సుబ్బరామిరెడ్డి అభిమానులు పాల్గొన్నారు. రాష్ట్రానికి మరియు నెల్లూరు, ప్రకాశం జిల్లాలకి ఆదర్శప్రాయమైన నాయకత్వం వహించారని అభిమానులు మాగుంట పార్వతమ్మను కొనియాడారు. పై కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, మాగుంట సుబ్బరామిరెడ్డి కుటుంబ అభిమానులు పాల్గొన్నారు.
ఎవరు మినిస్టర్? Family member.
यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मये ऋचं ब्राह्मं जनयन्तः देवाः क्रेदप्रपन्न यस्वरेदं विरूपाक्षं विश्वरूपाय वै नमः। ॐ नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्। ॐ दक्षं योरावृणीमहे गातुं यज्ञाय तन्नो नीला प्रचोदयात्। ॐ शान्तिः शान्तिः शान्तिः। ॐ स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नः।
सावधान! शहीद गार्ड कंधे चेस्ट! शहीद गार्ड सलामे चेस्ट! शहीद गार्ड कंधे चेस्ट! शहीद गार्ड बाजू चेस्ट! गार्ड दो लाइन बंद।
In this town and elsewhere around Nellore. And they have established excellent rapport, and the image they have built up is rememberable, and certainly several persons, several thousands of persons have the following.
And Magunta Subbarami Reddy garu and Magunta Parvathamma garu, they are the blessed souls and they have done great help to public and several families have
ఈరోజు మన మధ్య లేరు అనుకుంటేనే చాలా బాధ వేస్తూ ఉంది. ఎందుకనంటే 98లో మేమిద్దరము కలిసి పార్లమెంట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఢిల్లీలో కూడా ప్రతి ఒక్కళ్ళు కలుసుకునే విధంగా ఆవిడ ప్రవర్తన అయితేనేమి, ఆవిడ ఆప్యాయంగా పలకరించడం అయితేనేమి, ఎవ్వరూ కూడా మర్చిపోలేకుండా ఉన్నారు. ఆవిడతో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులైతేనేమి, అప్పటి వాళ్ళైతేనేమి.
లోక్సభ మాజీ సభ్యురాలు మాగుంట పార్వతమ్మ గారు మృతి చెందారన్న వార్త దిగ్భ్రాంతిని కలిగించింది. ఆమె ఒకసారి లోక్సభ సభ్యురాలుగాను, ఒకసారి కావలి నుంచి శాసనసభ సభ్యురాలుగాను ఎన్నికయ్యారు. నేను ఇక్కడ సమాచార కమిషన్ చీఫ్ కమిషనర్ హోదాలో అయితే ఇక్కడికి రాలేదు. సుమారు 3 దశాబ్దాలుగా మాగుంట కుటుంబంతో నాకు అనుబంధం ఉంది. ఆ అనుబంధంతో ఆమెకు నివాళులు అర్పించడానికి ఇక్కడికి వచ్చాను. నెల్లూరు జిల్లా, ఒంగోలు జిల్లా రాజకీయాల్లో ఇక్కడ జనజీవనంలో మాగుంట కుటుంబానికి ఒక ప్రత్యేకమైన శైలి, వారిది ఒక చెరగని ముద్ర. ఆ కుటుంబంలో 91లో మాగుంట సుబ్బరామిరెడ్డి గారు తొలిసారిగా పార్లమెంటుకు ఎన్నికై తర్వాత 5 ఏళ్ల పదవీ కాలం ముగియకముందే.